అహ్మదీపూర్ గ్రామంలో ప్రభుత్వ చౌక ధరల దుకాణం ద్వారా సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిన పంచాయతీ సెక్రటరీ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో ప్రభుత్వ చౌక ధరల దుకాణం ద్వారా సన్నబియ్యం పంపిణీ పథకాన్ని panchayat secretary Kumaraswamy RI, Santosh dealer, Laxman Goud dealer, Tirumalamma Congress senior నాయకులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆకుల ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చారిత్రాత్మక నిర్ణయమని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సంక్షేమ ప్రభుత్వమని, కోటీశ్వరుని కుటుంబమే కాకుండా ఒక సామాన్యుడు, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు కూడా సన్నబియ్యం పంపిణీ చేసి వారి ఆకలి తీర్చాలనే కోరికతో ఈ మహోన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ప్రారంభించడం జరిగిందన్నారు. దేశంలోనే చారిత్రాత్మక నిర్ణయం. పేదవాడి ఆకలికి, ఆత్మగౌరవానికి, పోషకానికి సన్నబియ్యం పథకం ఎంతో దోహదం చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మందా నర్సింలు, ఆందోళ నర్సింలు, కొత్తపల్లి బాలాగౌడ్, బొర్రన బాలరాజ్ గౌడ్, బోయిని రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకు సన్న బియ్యాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారు అన్న మాట ప్రకారం ప్రతిదీ నిలబెట్టుకుంటున్నాడు. రైతులకు రుణమాఫీ చేశాడు. అదేవిధంగా పూర్వ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో ఆ గవర్నమెంట్ ప్రజలను ప్రలోభపెట్టి వారికి ఈ బంధు ఆ బంధు అని చెప్పేసి ప్రజలను ఇబ్బంది పెట్టి సోమరిపోతులుగా తయారు చేసిన గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంటు. ఈరోజు రైతులను గుర్తించి రైతులకు సబ్సిడీలు ఇస్తున్నాడు, యువతకు రుణాలు ఇస్తున్నాడు. అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పేసి అది విజయవంతంగా నడిపిస్తున్నాడు. మరియు రేషన్ బియ్యం ఇస్తా అని చెప్పేసి ఉగాదికి రేషన్ బియ్యం ఇవ్వడం జరిగింది, మరియు సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రోజు నిత్యంగా మనం వాడుకునే కరెంటు కూడా ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. మహిళల కోసం గాను మరీ గొప్ప ప్రోగ్రాంగా సబ్సిడీలో గ్యాస్ ఇవ్వడం జరిగింది. ప్రతి దాంట్లో రేవంత్ అన్న ముందుగా దూసుకుపోతూ ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజలకు సేవలు అందిస్తున్నాడు. కాబట్టి మనం రేవంత్ అన్నకు ఎప్పుడు ఎల్లవేళలా రుణపడి ఉండాలని మా అందరికీ తెలియజేస్తున్నాను. గ్రామంలో మేము ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం మొదలుపెట్టాము. మా అమ్దిపూర్ గ్రామం ప్రజల తరఫున రేవంత్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్.
బియ్యం ఇచ్చినందుకు ఇలా సన్న బియ్యం ఇచ్చిండు రేవంత్ అన్నకు సంతోషంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నువ్వు చెప్పు.
దొడ్డు బియ్యం వచ్చినాయి. ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇచ్చిండు. వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.